అమ్మాయిలు ముఖ్యంగా కృత్రిమమైన అందము, ఆ స్టైల్గా తయారై వచ్చిందనుకో, ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకొని వచ్చిందనుకో, అది చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో అది. బా, నాకు కూడా అలాంటి ప్యాంట్ ఉంటే ఎంత బాగుండు, మా నాన్న నాకు అలాంటి ప్యాంట్ షర్ట్ ఇప్పిస్తే ఎంత బాగుండు. కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? ద్వితీయోపదేశ కాండంలో పురుషుని వేషము స్త్రీ ధరించుకున్నను, స్త్రీ వేషము పురుషుని ధరించుకున్నను, అది యెహోవాకు హేమై ఉన్నది. స్త్రీ వేషము పురుషుడు ధరించుకోవద్దు, పురుషుడు వేషము. That's right. దేవుడు ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు వాళ్ళిద్దరూ దేవుని ఎదుటకు వచ్చినప్పుడు వాళ్ళు దిగంబరులై ఉన్నారు, అవునా? దేవుడు వాళ్ళిద్దరికి చొక్కాలు కుట్టించారని ఎంతమంది తెలుసు? ఒక గొర్రె పిల్లను చంపి ఆ గొర్రె పిల్ల చర్మమును వాళ్ళిద్దరికి చొక్కాలుగా కుట్టించారు, వాళ్ళిద్దరికి డ్రెస్ చేశాడు, అవునా? కానీ ఆడపిల్లకు ఒక రకంగా, మగపిల్ల మగవాడికి ఒక రకంగా చేశాడు ఆయన. అందుకే ద్వితీయోపదేశ కాండంలో స్త్రీ వేషం పురుషుడు ధరించుకోవద్దు, పురుషుడు వేషము స్త్రీ ధరించుకోవద్దని చెప్పాడు ఆయన వాక్యంలా. కానీ ఈరోజు మనం చూస్తే స్త్రీలందరూ పురుషుని దుస్తులు వేసుకుంటున్నారు, ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నారు, ప్యాంట్ షర్ట్ వేసుకొని తిరుగుతా ఉన్నారు. పురుషులు స్త్రీల వేషాలు వేసుకుంటున్నారు, లంగా లాంటి ప్యాంట్లు. ఏంటిది పెట్టుకుంటానా? అవునా? చేతికి కడియాలు, ఇది ఇంకా రాలే ఫ్యాషన్ మన దాకా వస్తుంది. ముక్కుకు, నాలుకకు, ఇక్కడ కూడా ఎవరు పూసలు పెట్టుకుంటున్నారు ఇప్పుడు, పోగులు పెట్టుకుంటున్నారు పురుషులందరూ. హాలీవుడ్ హీరోస్ మొత్తం అట్లనే తయారవుతారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ ఏంటిది అంటే ఆకర్షణ. ఈ ఆకర్షణ మనం ఏం చేస్తుందంటే పాపంలోనికి లాగుతా ఉంది. వీటికి ఆకర్షించబడడానికి కారణం ఏంటిది అంటే మనలో ఉన్న హార్మోన్స్ ఒకటి, ప్రభావాలు ఒకటి. మనలో ఉన్న హార్మోన్స్ ఒకటి, ప్రభావాలు ఒకటి. అందుకే ఒక పెద్ద అంటే నేను ఒక నలభై యాభై సంవత్సరాల వయసులో ఉన్న స్త్రీ ఆ ప్యాంట్ షర్ట్లు వేసుకోవడానికి ఇష్టపడదు. కానీ అదే పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయి వేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే ఈ అమ్మాయికి హార్మోన్ల ప్రభావం ఉంది, కానీ ఆమెకు లేదు, ఆ ప్రభావం లేదు. అందుకే వేసుకోవడానికి ఇష్టపడదు ఆమె.